2 యూనిట్లు ఇంకా మనకు రావాల్సి ఉందని చెప్తూ ఉన్నారు. ఆగస్ట్ బై ఆగస్ట్ 2026 ఈ లోపే తెప్పించడానికి, ఇక్కడికి రప్పించడానికి ప్రయత్నం జరుగుతుంది. అంటే యూనిట్స్ అంటే ఒక యూనిట్లో ఎన్ని ఉండొచ్చండి? ఎలా దాన్ని మనం క్యాలిక్యులేట్?
అంటే బ్యాటరీస్ ఉంటాయి, మ్యానుఫ్యాక్చరింగ్ బట్టి ఉంటాయి.
ఓకే.
అందులో రెజిమెంట్స్ అంటారు. ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ తెలియదు వాళ్ళు ఎన్ని ప్రొడ్యూస్ చేస్తారు. కొంచెం అంటే weapon by weapon, machine by machine vary ఉంటుంది.
technical. ఆహా.
నార్మల్గా రెజిమెంట్స్ కింద లెక్క వేస్తారు. సో ఎంత లేదన్నా 3-4 ఉంటాయి కనీసం. బట్ మనకి మన అవసరం ఎక్కడుంది, ఎక్కడ మనం మోహరించాలి వ్యూహాత్మకంగా అన్నదాన్ని బట్టి మన డిమాండ్ ఉంటుంది.
అవును.
డిమాండ్ బట్టే సప్లై ఉంటుంది కదా. ప్లస్ మనం ఎంత ప్రొజెక్ట్ చేశాము, ప్లస్ బడ్జెట్, అన్ని కాంబినేషన్స్. లేదా వాటిని ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ కూడా అడుగుతున్నామా మనమే ప్రొడక్షన్ చేసుకోవడానికి.
అవును. అవును.
అది ఎప్పుడు నయం కదా. ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ కనుక టోటల్గా అయితే మనంతట మనం ఎప్పటి ప్రొడక్షన్ని ఒక ఎమర్జెన్సీ టైంలో ఎంత కావాల్సి వస్తే అంత పెంచుకోవచ్చు మనము. లేదా ఉద్రిక్త పరిస్థితులు వస్తున్నాయి, రేపో మాపో యుద్ధం జరగచ్చు అన్న కాంబినేషన్ వచ్చినప్పుడు ఎలాగూ మనం 24/7/365 రోజులు అప్రమత్తతగా ఉంటాము.
అవును.
దానికి తగ్గట్టు ప్రొడక్షన్ కూడా 24 గంటలు ఉంటుంది. సో మన ఇంట్లో జరిగేది ఎప్పుడైనా మన కంట్రోల్లో ఉంటుంది. ఎక్కడి నుంచో తెప్పించాలి అంటే మరి అలా ముహూర్తాలు చూసి, ఎందుకంటే దానికి అయ్యే టైం దానికి అవుతుంది. ఈవెన్ ట్రాన్స్పోర్టేషన్ డబ్బు తర్వాత ఇచ్చినా కూడా మనము ట్రాన్స్పోర్ట్ చేయటానికి కూడా అలాంటివి అంత పెద్ద పెద్ద హెవీ సిస్టమ్స్ ని ట్రాన్స్పోర్ట్ చేయటానికి కూడా చాలా టైం పడుతుంది. అవి రావాలి, వాటిని సెట్ చేయాలి, చేసిన తర్వాత కానీ యుద్ధాలు ఇవాళ రేపు చాలా నిమిషాల్లోని ప్రధానమంత్రి గారు ఎంత అద్భుతంగా చెప్పారు, 22 నిమిషాల్లో ఆ పాకిస్తాన్కి బుద్ధి చెప్పామని ఆయనే స్టేట్మెంట్ ఇచ్చారు. సో అందుకని ఎంత త్వరగా, గొప్ప విషయం ఏమిటంటే మనకి ప్రూవ్ అయిందనమాట. సిస్టము మనం చాలా లెక్కలు వేసి తెచ్చుకున్నది ఈ రోజున ప్రూవ్ అయింది. ఆ ప్రూవ్లో ఒకటే మాట అండి, నేను ఎప్పుడు చెప్తాను, పాకిస్తాన్కి చావు దెబ్బ తగిలింది, చైనాకి చెంప దెబ్బ తగిలింది.
కరెక్ట్. కరెక్ట్. మీరు అన్నట్టుగా ఇది ప్రూవ్ అయింది. దాంతో మనకి దీని రిక్వైర్మెంట్ ఇంకా ఎక్కువ కావాల్సినటువంటి అవసరం ఉంది. అయితే అయితే
ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే తీర ప్రాంతాన్ని మనం మాట్లాడటంలో ఎక్కడ ఎవరు విశ్లేషించట్లా. తీర ప్రాంతం మీద పాకిస్తాన్ నేవీతో వచ్చే పెద్ద తీవ్రమైన ముప్పు లేదు, కానీ చైనా నేవీతో మాత్రం ఖచ్చితమైన ముప్పు ఉంటుంది తీర ప్రాంతానికి.
అయితే మనం గతంలో
వాళ్ళు ఆయుధ వ్యవస్థలను మనం కేవలము నార్థన్ బార్డర్, వెస్టర్న్ బార్డర్కే పెడితే తీర ప్రాంతానికి సౌత్కి తెచ్చి అక్కడ ఇన్స్టాల్ చేసి టైం పడుతుంది, అది వాళ్ళకి తెలుసు. అందుకని మన అప్రమత్తతో మనం ఉండాలి. ఎందుకంటే ఎప్పుడూ శత్రువుని తక్కువ అంచనా వేయకూడదు. కేవలం మన అనుభవాలే కాదు, 5 యుద్ధాలు దీంతో కూడా కలుపుకొని చాలా అపారమైనటువంటి, చాలా మందికి తెలిసిందే, పంచతంత్రంలో కూడా యుద్ధ నీతులు, యుద్ధ తంత్రాలు చాలా అద్భుతంగా చెప్పారు. కేవలం జంతువులు మాట్లాడుకునేది కాదు, అందులో కూడా యుద్ధ తంత్రాలు, నీతులు ఎలా ఉంటాయని చాలా అద్భుతంగా చెప్పారు ఆ రోజుల్లో, దాదాపుగా 1400 ఏళ్ల క్రితం. మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అన్నది చెప్పారు అందులో. సో అందులో ప్రిన్సిపల్స్ కూడా మనం తీసుకుంటే, యుద్ధ రీతులు తీసుకుంటే ఐదు యుద్ధాలు, 47, 65, 71, 99 కార్గిల్, తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్ గా మరి ఆర్మీని ఎయిర్ ఫోర్స్ రంగంలో దిగాయి. అఫ్ కోర్స్ మోస్ట్లీ మిజైల్సే, కాగల కార్యం గంధర్వులు చేసినట్లు మిజైల్సే తుడిచిపెట్టేశాయి. మన దగ్గర ఉన్నటువంటి ఎయిర్ డిఫెన్స్ S-400 వాళ్ళని ఒక్క ఇంచు కూడా లోపలికి రానికుండా ఆపేశాయి. ప్లస్ మన బ్రహ్మోస్ మిజైల్స్, అంటే మిజైల్స్ అని చెప్పారు, ఏమీ లేదు, బట్ అంత అది బ్రహ్మోసే అటువంటి అద్భుతమైనటువంటి పనితీరు కల్పించేటువంటి అఫెన్సివ్ వెపన్ మన దగ్గర ఉన్నది. అది వితౌట్ ఎనీ డౌట్. తక్కువ డిస్టెన్స్ కాబట్టి బ్రహ్మోస్ కి చాలా బ్రహ్మాండంగా సరిపోయింది. సో ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు బ్రహ్మోస్ చూడండి, రష్యా ఇచ్చిందే, మనం జాయింట్ గా ఈ రోజున ప్రొడక్షన్ చేసుకొచ్చి అందులో చాలా టెక్నికల్ మాడిఫికేషన్స్ అయ్యాయి.
అవును,
సో దాన్ని చాలా ఇంప్రూవ్ చేసి మనం ప్రూవ్ చేసుకోగలిగాం. అట్లాగే S-400 కానీ మనం ఆల్రెడీ ఒక ప్రోగ్రామ్ చేసాం, S-500 కానీ భవిష్యత్తులో మనమే గనక ఇంప్రూవ్ చేసుకొని, ఎస్ ఇప్పుడు అమెరికా లాంటి శాటిలైట్ డ్రోమ్ ఏదో పేరు వాడు పెట్టుకున్నాడు గోల్డెన్ డ్రోమ్ అని, రేపు మనం కూడా శాటిలైట్ డ్రోన్ టెక్నాలజీని మనం కూడా ఇంప్రూవ్ చేసుకొని దానికి ఇట్లాంటి అత్యంత ఆధునికమైనటువంటి మిజైల్ని మిజైల్తో ఢీకొట్టగలిగే ఆయుధ వ్యవస్థని మనం కూడా రాబోయే రోజులు ఇంటిగ్రేట్ చేయగలిగితే డెఫినెట్ గా ఇప్పుడు మన శత్రువులు మన వైపు కన్ను తెరిచి చూసే ధైర్యం చేయరు.
అదే అడగబోతున్నాను యాక్చువల్. అయితే మనం ఇంతకుముందు మనం ప్రీవియస్ డిస్కషన్లో కూడా మాట్లాడుకున్నాము, S-500 గురించి మాట్లాడుకున్నాం. అప్పుడు వార్తల్లో మేబీ ఒక వారం 10 రోజుల కిందట S-500ని ఇవ్వడానికి ఆల్రెడీ రష్యా దగ్గర అందుబాటులో ఉంది, 21 నుంచి అందుబాటులో ఉంది, 2021 నుంచి మనకి ఇవ్వడానికి సిద్ధంగా రష్యా ఉంది. ఒక ఆఫర్ కూడా చేసింది. కేవలం అమ్మడం మాత్రమే కాదు, జాయింట్ ప్రొడక్షన్ కూడా రష్యా అంగీకారం తెలిపినట్టుగా, అది కన్ఫర్మ్డ్ న్యూస్ కాదు, బట్ వార్తల్లో అయితే వచ్చింది. సో ఈ అజిత్ దోవల్ గారి పర్యటనలో S-500 గురించి కూడా డిస్కస్ చేసే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకుంటుందండి? ఇప్పుడు మూడు రకాల థ్రెట్స్ ఉంటాయండి ఆకాశంలో వచ్చి. డ్రోన్స్, యుద్ధ విమానాలు పక్కన పెట్టండి, అవి ఈ రోజున్న టెక్నాలజీ ముందు దాన్ని అడ్డుకోవడం అసలు పెద్ద విషయమే కాదు. ఛాలెంజ్ అల్లా మూడు రకాల మిజైల్స్. ఒకటి బ్యాలాస్టిక్ మిజైల్స్ అండి, రెండు క్రూజ్ మిజైల్స్, మూడు హైపర్సోనిక్ మిజైల్స్. ఇవి మూడు చాలా challenge. Ballistic and cruise missiles రెండింటిని మనం అడ్డుకొని చూపించాం.
ఎస్.
కానీ రేపు హైపర్సోనిక్ వస్తాయి. ఈ హైపర్సోనిక్ మినిమం 5 మ్యాక్ నుంచి యాజ్ ఆన్ టుడే రష్యా దగ్గర 9 మ్యాక్ ఓర్షనిక్ ఏదో టెస్ట్ చేశారు వాళ్ళు, మన దగ్గర కూడా ప్రోగ్రామ్ చేసినట్టున్నాం దాని మీద. సో 10 మ్యాక్ తో వచ్చే క్రూజ్ మిజైల్, మళ్ళీ అందులో తేడా ఉంటుంది చూడండి. ఇప్పుడు బ్యాలాస్టిక్ మిజైల్ అంతరిక్షంలోకి వెళ్ళి అది కిందకి దిగేటప్పటికి విపరీతమైన స్పీడ్తో వస్తుంది, 24 మ్యాక్ స్పీడ్తో, అంటే ధ్వని కన్నా 24 రెట్లు.
అవును.
సో అలాంటిది ఇంతవరకు ఎక్కడ ప్రయోగించింది లేదు, దాన్ని ఎదుర్కొన్నది లేదు, అంత వేగంతో వచ్చింది. తక్కువ రేంజ్లో, తక్కువ హైట్లో, స్పీడ్లో వచ్చినవి. కానీ భవిష్యత్తులో క్రూజ్ ప్లస్ హైపర్సోనిక్ కాంబినేషన్ అన్నది చాలా డెడ్లీ కాంబినేషన్. ఏ దేశం దగ్గర ఉన్నా, శత్రు దేశం దగ్గర ఉన్నా. ఎందుకు దాదాపు 10 మ్యాక్ తర్వాత రాడార్కి ఎట్టి పరిస్థితుల్లో ట్రాక్ చేయడానికి వీలు లేని తక్కువ హైట్లో వస్తుంది. అంటే నెక్స్ట్ ఇంపాసిబుల్ అనమాట.
ఓకే.
ఇప్పుడు మనం ప్రయోగించిన బ్రహ్మోస్ నార్మల్ మిజైల్ కి సూపర్ సోనిక్ మిజైల్ అది పాకిస్తాన్ చేతులు ఎత్తేసింది.
అవును అవును
అలాంటిది రేపు మనం ఖచ్చితంగా మనం ఆల్రెడీ హైపర్సోనిక్ మిజైల్స్ ఉన్నాయి మనం, కానీ ఈ దొంగ పాకిస్తాన్కి దొంగ చైనా అండ్ దాని మీద చాలా రీసెర్చ్ ఇరాను చేస్తుంది, నార్త్ కొరియా చేస్తుంది.
అవును.
వాళ్ళు పాకిస్తాన్కి వయా టర్కీ ద్వారా కానీ టర్కీ కానీ ఈ మొత్తం గ్యాంగ్ అప్ అయ్యి పైకి ఎవరు బయటపడరు. పాకిస్తాన్కి కనుక హైపర్సోనిక్ టెక్నాలజీ ఇచ్చారనుకోండి, రేపంటే రేపు ఇవ్వలేరు, 2, 3, 4 ఏళ్లలో, then it's a challenge, మనకి మళ్ళీ కొత్త ఛాలెంజ్ అది. అప్పుడు మనం మేల్కొని అప్పుడు ఎక్కడెక్కడో వెతికి దీనికి కౌంటర్ టెక్నాలజీ, సో అదంతా మనము ప్లానర్స్ ఎవరైతే స్ట్రాటజిస్ట్ కూర్చొని ఉన్నారో సరైనటువంటి సీట్లో వాళ్ళకి తెలుసు అని నేను అనుకుంటున్నాను, వాళ్ళకి తెలుసు. సో దానికోసము మనం ఇప్పటి నుంచి జాగ్రత్త పడితే వాళ్ళకి ఆ టెక్నాలజీ అందేటప్పటికీ ధీటైనటువంటి S-500 లాంటి వ్యవస్థ ప్లస్ S-400 లాంటిది వ్యవస్థ కాంబినేషన్ మన దగ్గర ఉంటే వాళ్ళకి hyper technology, I mean hypersonic missiles వచ్చినా కూడా మనం పెద్ద కంగారు పడాల్సిన అవసరం
కరెక్ట్. అండ్ ఫైనల్లీ తాజాగా ఒక వార్త వస్తుంది ఏంటంటే ప్రాజెక్ట్ కుష ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను మన వాళ్ళు తయారు చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ కుష ఏంటంటే S-400కి ఈక్వల్గా దాని శక్తి సామర్థ్యాలకు ధీటుగా అలా పనిచేయగలిగేటువంటి ఒక స్వదేశీ, పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో ఇది తయారవుతుందని చెబుతూ ఉన్నారు. బట్ ఇది పూర్తిగా సిద్ధం కావడానికి బహుశా 28, 2028, 29 అప్పటికల్లా సిద్ధమవుతుందని చెబుతున్నారు. ఇది కనుక అందుబాటులోకి వస్తే ఇంకా S-400ని మనం రష్యా నుంచి కొనుగోలు చేయాల్సిన అవసరం లేదని కూడా చెప్తున్నారు.
ఫర్దర్గా ఉండదండి. ఇప్పుడు యాజ్ ఆన్ now మన దగ్గర లేదు ఆ టెక్నాలజీ,
యాజ్ ఆఫ్ now లేదు, అండర్ ప్రాసెస్.
అంటే ఉండొచ్చు, బట్ మనం మన దగ్గర ఉన్న వాటిని మిజైల్స్ కాకుండా రిస్క్ తీసుకోకుండా ప్రూవెన్ టెక్నాలజీ ఏదైతే రష్యా చెప్పి మేము టెస్ట్ చేసామని ఇచ్చిందో దాన్ని వాడాము. సో మొదటి దెబ్బలోనే మనం విజయం సాధించేసాం, వెంటనే కమాండర్స్కి అర్థమైపోయింది ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఫర్దర్ గా మనం ఈ 4-5 రోజుల్లో ఒక రకంగా మామూలు భాషలో చెప్పాలంటే కుమ్మేసాం వాళ్ళని. అయితే నెక్స్ట్ మీరు అన్నట్లు మన సొంత ఓన్ టెక్నాలజీ సేమ్ రకంగా అంటే అదే స్పీడ్తో దానికి ఉన్న రాడార్ ఏదైతే రేంజ్ ఉన్నదో రకరకాలు ఉంటాయండి వ్యవస్థలు, ఒకటే ఉండవు. అది ఎన్ని టార్గెట్స్ ని ఒకేసారి ట్రాక్ చేయగలదు, ట్రాక్ చేసిన వాటిలో ఎన్నిటి కూల్చగలదు, ఎంతసేపు నిర్విరామంగా, ఇలాంటి చాలా ఉంటాయి. ఓవరాల్ గా చూపిస్తే యుద్ధంలో రకరకాల మార్పులు వస్తుంటాయి. ముఖ్యంగా యుద్ధంలో రెండే ఉంటాయండి, సర్ప్రైజ్ అండ్ డిసెప్షన్. శత్రువుకి మనం ఏం చేస్తున్నామో తెలియకూడదు, వాళ్ళని మాయలో ముంచి చేయాలి. సో ఆ ఆపరేషన్ బాలాకోట్ అప్పుడు మనం విజయం సాధించాము, ఆపరేషన్ సింధూర్ అప్పుడు కూడా మనం విజయం సాధించాము. డమ్మీ విమానాలు పంపించాము, వాళ్ళు అవే అనుకుని మోసపోయారు, వాళ్ళ మిజైల్స్ ఏవో ట్రై చేశారు కానీ అవి ఏవి వర్కౌట్ కాలేదు. సో అంత మాత్రం చేత ఏదో కళ్ళు మూసి మనం అలా ఉండకూడదు. అందుకని మన సొంతంది ఎప్పుడైనా ప్రొడక్షన్ కనుక ఉంటే ఇందాక నేను చెప్పినట్టు ఆ ప్రొడక్షన్ ని అవసరమైనప్పుడు ఎక్కువ చేసుకోవచ్చు, అదే ఖర్చులో మనకి ఎక్కువ కూడా వస్తాయి.
డెఫినెట్గా ఆ అడ్వాంటేజ్ వేరే.
సో మన సొంత టెక్నాలజీ ఉండడం అయితే రష్యా లాంటి గొప్ప మిత్రుడు, మంచి మిత్రుడు మనకి ఇచ్చిన టెక్నాలజీని మనం మన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. మనకెందుకు ప్రొడక్షన్, సొంత ప్రొడక్షన్ కూడా ఉండాలి. అయితే వాళ్ళ వ్యాపారం వాళ్ళకు ఉంటుందనుకోండి, వాళ్ళ కాకపోతే కేవలం వ్యాపార దృక్పథం ఎప్పుడు నాకు తెలిసి రష్యా చూపించలేదు. 1971 వార్ నుంచి కూడా మనకి ఎన్నో రకాలుగా కాపాడుతూ వచ్చింది. ఈ రోజు వాళ్ళు ఇచ్చిన వ్యవస్థని మనం చాలా గొప్పగా ఉపయోగించాం, కానీ వ్యవస్థని ఇచ్చారు. వ్యవస్థని ఇస్తే మనం ఎంత బాగా దాన్ని ఉపయోగించాము, శత్రువుకి దిమ్మ ఎలా తిరిగిపోయింది అన్నది అర్థమైంది. అయితే అక్కడతో మాత్రం ఆగకుండా మన సొంత ప్రొడక్షన్ దిశగా ఈ టెక్నాలజీని మనం బ్రహ్మోస్ ఎలా అయితే జాయింట్ ప్రొడక్షన్ మొదలై మనకి ఇచ్చారో ఆ తర్వాత మనం ప్రొడ్యూస్ చేయాలి. ఇప్పటికీ కొన్ని పార్ట్స్ రష్యా నుంచి వస్తున్నాయి, బట్ చాలా వరకు ఆత్మనిర్భరత కింద చేస్తున్నాము. అలాగే భవిష్యత్తులో S-400కి దీటైనది మనం ఏ పేరైనా పెట్టుకోనివ్వండి, మీరు అన్నట్టు కుషా కానీ ఇంకోటి కానివ్వండి, ఇంకొకటి ఇందాక నేను చెప్పినట్టు ముఖ్యంగా హైపర్సోనిక్ మిజైల్ కూడా సమర్థవంతంగా ఎదుర్కోగలిగినటువంటి వ్యవస్థ ఛాలెంజింగ్ గా ఉంది ఈరోజు. దాన్ని ఎక్కడ ఎవరు వాడి కూడా చూపించలేదు, అసలు దాన్ని ఎక్కడ ప్రయోగించలేదు. హైపర్సోనిక్ రష్యా ఒకటి యుక్రెయిన్ మీద ప్రయోగించింది. సరే, రష్యాతో పోలిస్తే పిచ్చుక యుక్రెయిన్, బట్ మనకు అలా కాదు. మనకి మన పక్కింట్లో ఎదురింట్లో పొంచి ఉన్నటువంటి చైనా, పాకిస్తాన్ ఎప్పుడూ నమ్మటానికి లేదు. వాళ్ళకి టెక్నాలజీలు అలా ఇచ్చే కంట్రీస్ టర్కీ కానీ, నార్త్ కొరియా కానీ, ఇరాన్ కానీ ఇవి ఎప్పుడూ ఉన్నాయి. అది విస్మరించకూడదు. పాకిస్తాన్ పని అయిపోయింది, వాళ్ళ మీద మన మీద రారు అన్న అసలు ఆ ఉద్దేశం ఊహలు ఎప్పుడూ ఉండకూడదు. ఎందుకంటే ఎప్పటికైనా పగబట్టిన పామే అది. అందువల్ల మన సొంత వ్యవస్థను మీరు అడిగినట్టు మనం నిర్మించుకోవటం ఆల్వేస్ మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా తేడా వచ్చిన మనకి ఎంతో లాభదాయకంగా ఉంటుంది.
Correct correct. Yeah, thank you Kalidas గారు.